హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. ఈరోజు మనమైతే మన వేంపల్లెలో మంగళ గౌరీ దేవి అమ్మవారి నిమజ్జన మహోత్సవంలో పాల్గొన్నాం ఫ్రెండ్స్. ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, చివరి వరకు చూడండి. వేంపల్లెలో మా సంఘం వీధి నందు వెలిసినటువంటి మంగళ గౌరీదేవి అమ్మవారిని ఇతర వీధులలో ఐదు రోజుల నుంచి బహు అలంకరణలు చేస్తున్నటువంటి అమ్మవారిని అందరినీ కలిపి మా వేంపల్లెలో ఉన్నటువంటి పాపాగ్ని నదిలో నిమజ్జనం చేయడానికి తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్. మహా ఉత్సవం ఇది. అందరూ ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్మెంట్, ఫుల్ ఎంజాయ్మెంట్ ప్రతి ఒక్కరు. ఐదు రోజుల నుంచి బహు అలంకరణ చేసినటువంటి అమ్మవారిని మరియు ఇతర వీధుల్లో ఉన్నటువంటి అమ్మవారిని అందరినీ కలిపి ఈ పౌర్ణమి రోజున మొత్తం గ్రామంలో ఉన్నటువంటి అందరం అందరూ కలిసి ఫ్రెండ్స్ తండోపతండాలుగా తరలి వచ్చినారు జనాలు అయితే. చూడండి వీడియో ఒకసారి. అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లోళ్ళు తేడా లేకుండా అందరం కలిసి అమ్మవారిని చాలా ఆనందంగా సంతోషంగా నిమజ్జనం చేయడానికైతే తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి జనాన్ని చూడండి ఫ్రెండ్స్, అందరూ తండోపతండాలుగా వచ్చినారు. మహోత్సవం నిమజ్జన మహోత్సవం ఫ్రెండ్స్, గొప్ప మహోత్సవము. ఈ మహోత్సవానికి అందరూ తండోపతండాలుగా విచ్చేసినారు జనాలైతే. అమ్మవారిని చాలా సంతోషంగా తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. అమ్మవారిని చిన్నలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరినీ అమ్మవారిని మోసుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్, తేడా లేకుండా ప్రతి ఒక్కరము. చూడండి, ఇతర వీధులలో ఉన్నటువంటి గౌరమ్మ వారిని కూడా అందరూ వచ్చినారు ఫ్రెండ్స్. అందరూ మన పెద్ద గౌరమ్మ వారి వెనకలైతే వస్తున్నారు. మొత్తం అన్ని అమ్మవార్లను తీసుకుని నిమజ్జనం చేయడానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఏట్లోకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ మనమైతే. చూడండి ఫ్రెండ్స్, పాపాగ్ని నదిలోకి అయితే మనం వచ్చినాము. పాపాగ్ని నదిలోకి అమ్మవారిని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా సంతోషంగా చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, భలే ఉంటుంది ఫ్రెండ్స్.
భాను భాను వాడికి.
చూడండి ఫ్రెండ్స్, చిన్నలు పెద్దలు అందరూ స్నానాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ పాపాగ్ని నదిలో. అమ్మవారికి అందరూ దండం పెట్టుకుంటున్నారు హారతి. అమ్మవారిని అయితే వదులుతున్నాం ఫ్రెండ్స్, వదిలినాము. దీపాలు కూడా వదిలినారు ఫ్రెండ్స్ అందరూ, ఆడవాళ్ళు అందరూ కలిసి కార్తీక పౌర్ణమి రోజున అమ్మవారు వెనకాల దీపాలు కూడా అయితే వదిలినారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దీపాలు అయితే ఆకులలో పెట్టి వదిలినారు. దీపాలు ఎంత సంతోషంగా వెళ్తున్నాయి ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరు అమ్మవారిని సాగనంపుతున్నారు ఫ్రెండ్స్ నిమజ్జనంలో. మన వీడియోస్ ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మీకు మన వీడియోలు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మన వేంపల్లి శివాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.